Welcome to my channel Prathima Vlogs. ఈరోజు నేను నూట ఎనిమిది శ్రీచక్రాల గురించి చెప్పబోతున్నాను.
ప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగాననాయ స్తుతియజ్ఞ విభూషితాయ గౌరీసుతాయ గణనాథ నమో నమస్తే.
ఇది జగిత్యాల డిస్టిక్ పొలాసలో ఉంది. ఇక్కడ వచ్చి నూట ఎనిమిది శ్రీచక్రాలండి. మీరు ప్రపంచంలో ఎక్కడా చూసుండరు. ఇది ప్రతి శుక్రవారం ఇక్కడ శ్రీచక్రాలకి కుంకుమార్చనలు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమికి కానీ పండుగలకు కానీ ఎప్పుడైనా సరే శ్రీచక్రాలకి కుంకుమ పూజలు చేస్తూ ఉంటారు.
ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహనీయం సమర్పయామి. ఆ కలశంలో వేసిన పువ్వుతో మనస్సులో ఓం గం గణపతయే నమః అనుకుంటూ శ్రీచక్రం పైన కొన్ని కొన్ని నీళ్లు చల్లుకుంటూ ఉండండి.
ఇక్కడ అందరి వచ్చిన వాళ్ళందరికీ టికెట్ తీసుకొని పూజ చేస్తారు. ఆ టికెట్స్ అన్నీ ఒక బాక్స్లో వేస్తారండి. ఆ బాక్స్ని లక్కీ డ్రా తీసి అమ్మవారి దగ్గర పెట్టిన బ్లౌజ్ పీసులు, గాజులు, కుంకుమ, పసుపు వాళ్ళకి ఇస్తారు.
అభిషేక స్నానం. ఓం భద్రం దదాతు. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం వరదం వచ్మే సత్యం వచ్మే అవక్తువం మా అవక్తారమో అవశ్రోతారమో అవధాతారమో అవాధాతారమో అవానోచ్చారమో అవశ్యో అవపశ్చాత్తాదో అవపురస్తాదో అవోత్తరాత్తాదో అవదక్షిణాత్తాదో అవచోర్ధ్వాత్తాదో అవాధరాత్తాదో సర్వతో మాం పాయి పాయి సమంతాదో.
ప్రతి శుక్రవారం ఇక్కడ ఉచిత భోజనాలు కూడా చేస్తారు. ఈ టెంపుల్ని మీరైతే ఎక్కడ చూసుండరు. చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎక్కడైనా అనిపిస్తే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి.
త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్వతిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యసి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతే. త్వం భూమిరాపో నలో నిలో నభః తం చత్వారి వాక్పదాని తం గుణస్త్వం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మ భూర్భువస్సురో గణాదే పూర్వముచ్చార్య వరుణాదే తదనంతరం అనుస్వార పరతరః అర్ధేందురసితం కాలేన వృద్ధం ఏతత్వం స్వరూపం గకార పూర్వ
నూట ఎనిమిది శ్రీ చక్రాలు కుంకుమ పూజ.
మహాగౌరి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ధ్యాయామి ధ్యాన. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్పాయై నమః. ఓం విభావతీయై నమః. ఓం ఆదిత్యై నమః.
నూట ఎనిమిది శ్రీ చక్రాలు.
ఓం నిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్షీరోద సంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయ నమః. ఓం అశోహరివల్లభాయ నమః. ఓం అశోకాయ ధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంగాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్త్ర్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్టయై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం శుక్లమాల్యాంబరాయై నమః, ఓం శ్రియై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యగత్యై నమః, ఓం సిద్ధయై నమః, ఓం సదా సౌమ్యాయై నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం ప్రసన్నాక్షై నమః, ఓం నారాయణ సమాశ్రితాయై నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం సర్వోభద్రశివాత్మికాయై నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః, ఓం భువనేశ్వర్యై నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. దీపం సందర్శయామి.